Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు నిమ్మకాయ పచ్చడి పెడుతున్నానండి. నిమ్మకాయ నిల్వ పచ్చడి. నేనైతే ఒక 10 కాయలు పెడుతున్నాను. మీరైతే మీ ఇష్టం అండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నిలవ ఉంటుందండి. క్వాంటిటీ మాత్రం మీ ఇష్టం అండి. ఇలా పెట్టేసుకుంటే మా అమ్మమ్మ ఎప్పుడు పెట్టేదండి, అలానే నేను కూడా పెడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా రోజులు ఉంటుందండి. ముందుగా ఈ నిమ్మకాయలు అయితే కడిగేసుకున్నాను. ఓకే అండి, కడిగేసుకున్నాక ఈ నిమ్మకాయల్ని ఇలా తూడ్చేసుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని నచ్చితే అన్ని పెట్టుకోవచ్చండి, అది మీ చాయిస్. ఇలా నీట్గా తూడ్చేసి పెట్టేసుకోవాలండి. ఇలా తూడ్చేసి పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఇంకేమన్నా తేమున్నా కూడా అవి ఆరిపోతాయి. కొంచెం పచ్చి ఏమన్నా తేమున్నా కూడా ఆరిపోతాయండి తూడ్చాక. ఓకే అండి, తూడ్చేసి అక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. అడ్డంగా కట్ చేయొద్దండి పచ్చడికి, నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఏమన్నా గింజలున్నా కూడా తీసేసేయాలండి. ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఇంకా చిన్న సైజు కోసుకోవాలన్నా కోసుకోవచ్చండి. నేనైతే పెద్ద సైజులోనే కోసేస్తున్నాను. ఎందుకంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు మీరైతే. ఇట్లా గింజలు ఉంచుకోకుండా తీసేసుకోవాలండి. గింజలు ఉంచితే పచ్చడి చేదొస్తుంది, అందుకనే తీసేయాలండి. ఓకే ఫ్రెండ్స్, ముక్కల్ని కొలుస్తున్నానండి. చాలా ఉన్నా తక్కువ ఉన్నా మనం కొలతలతో పెట్టుకుంటే పచ్చడి బాగా కుదురుతుందండి. కొన్ని ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా.
3 గ్లాసులు అయితే అయినాయండి ముక్కలు. 3 గ్లాసులు అయినాయండి. ఇప్పుడు ఒక గ్లాసు సాల్ట్ తీసుకుందామండి. దొడ్డుప్పు అయినా తీసుకోవచ్చు, నేనైతే మెత్తటుప్పు తీసుకుంటున్నాను. అది మీ చాయిస్ అండి. నేనైతే మెత్తటుప్పు తీసుకుంటున్నాను, దొడ్డుప్పు కూడా తీసుకోవచ్చు. ఇందులో పోసేసుకొని కలుపుకోవాలండి. కలిపేసాను. అలాగే చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కలిపేసాను పసుపు కూడా. ఇలా కలిపి పెట్టేసుకున్నానండి. ఈ ముక్కల్ని ఒక 5 రోజులు ఊరనివ్వాలండి. ఊరాక తాలింపు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఊరాక ఒక 5 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు సంవత్సరం అయినా కూడా కొత్తగా అంటే అప్పటికప్పుడు పెట్టిన పచ్చడిలాగా అనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవి 5 రోజులు ఊరనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, 5 డేస్ అయిపోయింది కదా, పచ్చడి ఊరిపోయిందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వావ్, బాగా ఊరిపోయింది పచ్చడి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఊరిపోయిందో, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇలా మామూలుగా ఉత్తగైనా ఉప్పు ఉప్పుగా తినేయాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, ఎంత మంచిగా ఊరిందో ముక్క. సంవత్సరం పాటు నిలువ ఉంటుంది ఫ్రెండ్స్ పచ్చడి. మనకు కావాల్సినప్పుడల్లా తాలింపు వేసుకోవచ్చు ఇలా ఊరబెట్టుకొని ఉంచుకుంటే. ఇప్పుడు కారం కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని మెంతులు జీలకర్ర వేసేసుకున్నానండి. వేయించుకుంటున్నాను. నిమ్మకాయ పచ్చడిలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను.
ఓకే అండి, వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. దోరగా వేగిపోయినాయండి. ఇవి చల్లారే లోపల కారం కలుపుకుందామండి నిమ్మకాయ పచ్చడికి. చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా చీకిపోయినటువంటి మంచిగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా అయినటువంటి నిమ్మకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. ఇప్పుడు కారం కలుపుకుందాం. నేనైతే ఒక గ్లాసుడు కారం పోసేసుకుంటున్నానండి, కొంచెం తక్కువగా. మీరైతే సుమారుగా చూసి పోసుకోండి. నేనైతే ఒక గ్లాసుడు కారం పోసేసుకుంటున్నాను. సుమారుగా చూసి పోసుకోండి. పోసుకొని ఇది కలుపుకోవాలండి. ఓకే అండి, కారం కలిపేసాను. ఇప్పుడు మసాలాలు మిక్సీ పట్టేసుకొని ఇందులో కలుపుకుందాం. ఇది ఇలా కారం కలుపుకొని కూడా పక్కకు పెట్టేసుకొని మీకు నచ్చినప్పుడు కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అంతా ఒకసారి కూడా తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇది మొత్తం తాలింపు పెట్టేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ ఉంటే మాత్రం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మీకు అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మసాలాలు పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మెంతులును జీలకర్ర వేయించుకున్నాం కదండి, మిక్సీ పట్టేసుకుందాం నిమ్మకాయ పచ్చళ్ళలో కలపడానికి. ఓకే అండి, మిక్సీ పట్టేసాను మసాలాని. మిక్సీ పట్టుకున్నటువంటి మెంతులు జీలకర్ర పొడిని ఇందులో వేసేసి కలిపేసుకుందాం. అప్పటికప్పుడు చేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మసాలా కూడా కలిపేసుకున్నాను. ఇక ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం.
ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాను. సుమారుగా ఒక 5-6 పావులు పోసుకున్నాను పచ్చడి తగ్గట్టుగా. ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపల తాలింపు గింజలు వేసేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. నేనైతే తాలింపు గింజలు వేసేస్తున్నాను. వేసేసానండి. ఆవాలు ఎక్కువ వాడట్లేదండి, ఎందుకంటే ఆవాలు వేడి కాబట్టి. మీ ఇష్టం అండి, మీ చాయిస్ అది, మీరు వాడితే వాడచ్చు. నేనైతే ఆవాలు ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసేసాను. ఓకే అండి, ఇప్పుడు ఎండుమిర్చి వేసేసాను, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసానండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసాను. ఓకే అండి, ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసేస్తున్నానండి. అది మీ చాయిస్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే అండి, ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. ఈ నిమ్మకాయ పచ్చడిలోకి కలుపుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తాలింపుని ఈ నిమ్మకాయ పచ్చడిలో పోసేసుకుందాం. పోసేసానండి. కలిపేసుకోవాలండి. ఇలా పోసేసుకొని తాలింపు. ఓకే ఫ్రెండ్స్, రుచికరమైనటువంటి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చల్లారాక జాల్లో అయినా, గ్లాస్ బాటిల్లోనైనా, డబ్బాలోనైనా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక 1 ఇయర్ దాకా నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. రోజుకో ముక్క వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది నిమ్మకాయ ముక్క, నిమ్మకాయ పచ్చడి.
Okay friends, bye friends.